Welcome to Telangana Velugu. నేను మీ రాజు. దసరా పండగ పూట ప్రభుత్వానికి షాకింగ్ న్యూస్ ఇచ్చింది ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం. సో గతంలో వాళ్ళు యాక్చువల్గా బంద్ చేస్తామని చెప్పేసి కూడా పేర్కొన్నారు. సో మా దాదాపుగా 1200 కోట్లు ఉన్నాయి, 1800 కోట్లు. సో మీరు మాకు అంతో ఎంతో రిలీజ్ చేయకపోతే డెఫినెట్గా కాలేజీలు బంద్ చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా సరే మీ డిమాండ్స్ మేము ఒప్పుకుంటున్నాము, మొదటగా 600 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు దసరా వరకు రిలీజ్ చేస్తామన్నారు. సో ఇప్పుడు దసరా వస్తుంది, ఇప్పుడు వరకు ఒక రూపాయి రిలీజ్ చేయలేదు. సో ఫీజు దసరా తర్వాత కూడా మూసివేత, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై telangana ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాల అత్యవసర సమావేశం. దసరాకు 600 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వని ప్రభుత్వం, ఇచ్చే పరిస్థితి కూడా లేదని ప్రభుత్వం స్పష్టం చేసినట్టు సమాచారం. కాలేజీలు బంద్ చేయాలని మెజార్టీ సభ్యుల అభిప్రాయం. దసరా తర్వాత విద్యా సంస్థలు తెరవద్దనే యోచనలో కాలేజీల యాజమాన్యాలు. సో రియంబర్స్మెంట్ ఒక రకంగా 1800 కోట్ల వరకు ఉన్నాయనుకుంటాను. సో 600 కోట్లు అయితే telangana ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి అన్నారు. సో దసరా వరకు ఇప్పటి వరకు రూపాయి కూడా ఇవ్వకపోవడం తోటి సో ఇచ్చే పరిస్థితులు కూడా లేదని చెప్పేసి కూడా ఇండైరెక్ట్ గా మెసేజ్ వెళ్ళిందంట. సో దసరా తర్వాత కూడా కాలేజీలు బంద్ చేయాలనే ఆలోచనలో ప్రస్తుతం ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీనిపైన మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఏదైనా యాక్షన్ తీసుకుంటుందా లేదా అనేది చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.